గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. 6లో బుధుడు, తృతీయంలో కుజుడు. మనోబలంతో పనిచేయండి, విజయం లభిస్తుంది. ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయడం ద్వారా, సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారా మీ లక్ష్యాన్ని మీరు సాధించవచ్చు. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కాలాన్ని వృధా చేసేవారు ఉంటారు. వృధా ప్రసంగాలు, వృధా ఖర్చులు, వృధా ప్రయాణాలు, వీటి యందు శ్రద్ధ పెంచండి. అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం కూడా లభిస్తుంది. క్రమంగా విజయాలు సిద్ధిస్తాయి. అద్భుతమైన తెలివితేటలు మీ సొంతమవుతాయి. మంచి బుద్ధి బలంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో మంచి జరుగుతుంది. బుధుడి యొక్క అనుగ్రహం వల్ల వ్యాపారంలో నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గతం కంటే మేలైన ఫలితాలు షష్ఠోపజయగతుడైన బుధుడు ప్రసాదిస్తాడు. శత్రువులపై విజయం లభిస్తుంది. మిత్రుల సహాయం పెరుగుతుంది. కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. మొహమాటంతో ఖర్చు పెరగకుండా చూసుకోండి. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక అభివృద్ధికై ఎక్కువగా కృషి చేయండి. అపనమ్మకంతో ఏ పనులు చేయవద్దు. నమ్మకంగా పనిచేయండి. మీ నమ్మకం, మీ విశ్వాసం, మీ మానసిక దృఢత్వం విజయానికి సంకేతమని గుర్తించండి. వారం మధ్య భాగంలో ఒక సమస్య నుండి బయటపడతారు. ఆనందించే వార్త వింటారు.
గురుగారు, అదేవిధంగా మీనరాశి వారికి అంటే ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
గ్రహాల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేసి కొద్దిగా నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.